6 months ఎలా ఉంది అనడానికి ఏంటంటే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది గోచారం చూస్తాము. గోచార రీతిగా ఎలా ఉందో ఫస్ట్ చూద్దాం. మనకేమో మీనరాశిలో రాహు ఉన్నాడు. ఆయన ఈ ఇయర్ ఇంకా మూవ్ అవ్వట్లేదు. డిసెంబర్ తర్వాత మిగతాది నెక్స్ట్ ఇయర్ 2025కే అవుతుంది. అది ఎలాగో మనం చెప్పుకుందాం తర్వాత. అలాగే కుంభంలో శని ఏంటంటే రిట్రోగ్రేడ్ అయ్యి ఉన్నారు. ఆయనేమో నవంబర్ 15కి డైరెక్ట్ అవుతున్నారు అనమాట. అలాగే మనం చూసాము అంటే గురు ఏమో మనకి నెక్స్ట్ ఇయరే మళ్ళీ మారుతున్నారు. ఆయన ఇప్పుడు ఉండరు ఏంటంటే వృషభ రాశిలో ఉన్నారనమాట. అలాగే కేతు చూసామంటే కన్యలో ఉన్నారు. మేజర్ ప్లానెట్స్ ఇవి 4 ప్లానెట్స్ ఎక్కువ మాట్లాడుకుంటాం. మిగతావన్నీ ఏంటంటే మూన్ అయితే ఒక రాశిలో 2.5, 2.25, 3 రోజులు అంతే ఉంటుంది. సన్ అయితే ఒక 30 రోజులు మనకు తెలిసిన నెల అలాగే వస్తుంది. అలాగే వీనస్ కానీ మార్స్ కానీ మళ్ళా ఇంకా మెర్కురీ కానీ 30 రోజులు, 40 రోజులు, మ్యాక్స్ 60 డేస్ లోపల మనకి మారుతూ ఉంటాయి కనుక మనకి దాన్ని బట్టి ప్రెడిక్షన్స్ అనేవి మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. జనరల్గా అయితే మేజర్ ప్లానెట్స్ మనం ఎక్కువ చూస్తాము, ఎలా ఉంటాయో మనం ద్వాదశ రాశులకి మాట్లాడు. కర్కాటక రాశి వాళ్ళకి మనకి ఆగస్ట్ నెల చాలా బాగుంటుంది అని చెప్పాలి. అండ్ ఆల్సో ఏంటంటే మనకి గురు సంచారం కూడా వీళ్ళకి చాలా బాగుంది, అనుకూల పరిస్థితి ఉంది. వీళ్ళకి అష్టమ శని ఉన్నా కూడా, శ్రమపడే యోగం ఉన్నా కూడాను కెరియర్ అభివృద్ధి చెందే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, అంటే వచ్చే కాలంలో అన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే మనకి తెలుసు ఆగస్ట్లో ఏంటంటే మళ్ళీ సన్ ఏమో ఓన్ హౌస్కి మూవ్ అవుతున్నారు అనమాట, అంటే సెకండ్ హౌస్కి వచ్చేస్తున్నారు. తప్పక వీళ్ళకి ఆర్థికంగా ఎదుగుదల అనేది ఉంది. అలాగే గవర్నమెంట్తో పని చేయించుకోవాలి, ఎస్పెషలీ గవర్నమెంట్ కాంట్రాక్టర్స్ కానీ లేకపోతే గవర్నమెంట్తో పాటు పనిచేసే వాళ్ళు కానీ, ఇంకా ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందాం, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ అయినా సరే అది స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకి మంచి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే రికగ్నిషన్ వచ్చే సూచనలు బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. And as a family, whole family బాగా పైకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. సెకండ్ లార్డ్ మళ్ళీ సెకండ్ హౌస్కి వెళ్తున్నాడు, సో బాగుంటుంది అని చెప్పాలి. కానీ మూడో ఇంట్లో కేతు ఉన్నారు కనుక వీళ్ళకి తోబుట్టువులకి కొన్ని ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో ఏంటంటే మనకి 9thలో రాహు ఉన్నాడు కనుక తప్పక వీళ్ళకి ఫారిన్ టచ్ అనేది ఉంటుంది, ఫారిన్ ట్రావెల్ అనేది ఉంటుంది. వీళ్ళు కూడా ఏంటంటే పెద్దవాళ్ళు పూర్వీకులు బ్లెస్సింగ్స్ తీసుకోవడం అనేది మంచిదన్నమాట. అలాగే కాలసర్పదోష నివారణ పూజలు చేయించుకోవడం చాలా మంచిది అని చెప్పుకోవాలి. ఈ రాశిలో ఉన్న let's say business పీపుల్కి, ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎస్పెషలీ ఆగస్ట్, సెప్టెంబర్ ఫస్ట్, కొంచెం మిడ్ సెప్టెంబర్ వరకు, తర్వాత నవంబర్ నుంచి బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట.
చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారని చెప్పాలి. అండ్ ధర్మక్షేత్రాలు తప్పక వీళ్ళ రిలీజియస్గా ఏంటంటే డిస్కోర్సెస్లో పాల్గొనడం కానీ, వెళ్ళి బిందు వినోదాల్లో పాల్గొనడం, అలాగే ఏంటంటే ఎంటర్టైన్మెంట్ కింద అంటే సినిమాలకు వెళ్ళడం కానీ, ఒక వెళ్ళి బయటికి వెళ్ళి భోంచేయడం కానీ, ఇలాంటివన్నీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి జరుగుతుంది. బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారు 6 months. కానీ శ్రమ పడే యోగం కూడా ఉంది. అండ్ ఆల్సో ఏంటంటే ఫ్యామిలీ పరంగా నేను అభివృద్ధి చెందుతారన్నాను, కొన్ని ఇబ్బందులు అనేవి తప్పవు. కొత్తగా పెళ్లి చేసుకోవాలనే వాళ్ళకంతా ఇది పార్ట్నర్ కోసం వెతికే వాళ్ళందరికీ కూడా ఇవి మంచి సూచనలే. ఈ టైంలో వెతుక్కుంటే మంచి వాళ్ళు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మన రెమెడియల్ మెషర్స్కి వచ్చామంటే తప్పక సండే సండే ఆదిత్య హృదయం చదువుకోవడం మంచిది. హెల్త్ విషయం అంటే కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్, అందుకోసం అది చదువుకోవాలి. అలాగే నవగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేయడం కానీ, నవగ్రహ స్తోత్రం చదువుకోవడం అనేది చాలా మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకుంటే ఏంటంటే ఇంకా బాగుండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఈ రాశి వాళ్ళు ఏంటంటే తప్పక దుర్గాదేవికి మనకి వచ్చేదంతా కూడా ఇప్పుడు పండగలు, శ్రావణ మాసం పండగలన్నీ ఇంకా ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. సో దుర్గాదేవికి చేయడం, అలాగే శని చాలీస చదువుకోవడం, దుర్గా చాలీస చదువుకోవడం, శని చాలీస చదువుకోవడం చాలా మంచిది. అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి అన్నదానం చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. చాలా బాగుంటుంది వీళ్ళకి. అలాగే ఏంటంటే ఒక ప్రాణికి అన్నదానం కానీ ఏదైనా ఆహారం పెట్టడం కానీ చాలా చాలా మంచిదన్నమాట. తప్పక ఈ పరిహారాలు చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ కట్టు, ఇదేమో జనరల్ ప్రెడిక్షన్స్. సో ఇదంతా బేస్డ్ ఏంటంటే మనం జనరల్గా చెప్పుకుంటున్నాము, కానీ ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. మనకి ఏంటంటే కరెక్ట్గా సొల్యూషన్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. అంటే రెమెడియల్ మెషర్స్ అంటే ఏంటి, ఒక సొల్యూషన్ ఇచ్చినట్టే. ఆ సొల్యూషన్ చేస్తే తప్పక వాళ్ళు ముందుకెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. సో ఎవరైనా పరిహారాలు చేయాలి కరెక్ట్గా వాళ్ళ జాతక రీత్యా చేయాలి అన్నప్పుడు, అలాగే ఒక జాతిరత్నం కావాలి, జాతిరత్నం వేసుకుంటాము, ఉన్నత స్థాయికి రావాలి అన్నవాళ్ళు కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడికి కానీ లేకపోతే నంబర్కి కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు సెట్ అవుతుంది, డైరెక్ట్గా వచ్చి కలవచ్చా లేకపోతే ఆన్లైన్ అపాయింట్మెంటా, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. మన దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ కూడా ఉన్నారు కనుక తప్పక మంచి జమ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక ఆభరణం చేయించి ఇవ్వడం కూడా జరుగుతుందన్నమాట. కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడికి అలాగే వాట్సాప్ నంబర్కి సంప్రదించండి, అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది.
సో పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక దుర్గాదేవికి ఏ అమ్మవారికైనా పూజ చేయడం అనేది మంచిది. అంటే ఏంటంటే అమ్మవారి రూపంకి తల్లి తర్వాతే కదా అందరూ. సో ఒక గాడెస్ అంటే ఏంటంటే తల్లి రూపానికి చేయడం అనేది చాలా మంచిది. అలాగే మనం ప్రకృతిని కూడా గాడెస్ కింద తీసుకుంటాము. అలాగే చాలామందికి ఏంటంటే డబ్బు కావాలి అని ఉంటుంది, అంటే సంపద రావాలి, ఆర్థికంగా ఎదగాలని ఉంటుంది. సో ఈ మాసం ఎస్పెషల్లీ ఆగస్ట్ మాసం మనం మాట్లాడుకునేది ఈ 6 మంత్స్కి కదా, ఆగస్ట్ మాసం తప్పక దేవి. సో ఈ ఆగస్ట్ నెల అంతా కాకుండా మనకు వచ్చేవి కూడా అన్ని ఫెస్టివల్స్ వస్తున్నాయి. తప్పక నెక్స్ట్ మార్చ్ అంటే ఏంటి మన ఉగాది వరకు ఒక్కొక్క నెల మనకి ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి. సో పుణ్యక్షేత్రాలు ఎస్పెషలీ దేవి ఉన్న టెంపుల్స్ వెళ్ళి సందర్శించడం చాలా మంచిది. అలాగే పుణ్యనది స్నానం చేయడం కూడా చాలా మంచిదన్నమాట, ఎస్పెషలీ శ్రావణ మాసంలో. అలాగే నవంబర్ డిసెంబర్లో కూడాను మనకి ఎలాగో దేవి నవరాత్రులు కూడా వస్తాయి కనుక దేవిని పూజించడం అనేది చాలా మంచిది. తులారాశి వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది, ఎందుకంటే శని సంచారం బాగుంది. కానీ రిట్రోగ్రేడ్ అయ్యాడు కనుక కొన్ని ఇబ్బందులు అంటే కంఫర్ట్ లెవెల్లో కొంచెం ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే వీళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు ఎస్పెషల్లీ పేరెంట్స్ హెల్త్ కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. వీళ్ళు కూడా ఏంటంటే పెద్దవాళ్ళు ఎల్డర్స్ బ్లెస్సింగ్స్ తీసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అండ్ ఆల్సో వీళ్ళ కెరియర్ విషయంలో వీళ్ళకి ప్రమోషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ శ్రమ అనేది చాలా అధికం కనిపిస్తోంది. అలాగే ఎక్కువ బాధ్యతలు పెట్టే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట, ఎస్పెషలీ ఆగస్టు మనకు వచ్చే మంత్స్ అన్నమాట. అలాగే ఏంటంటే వీళ్ళు ఫ్రెండ్స్ని కలవడం కానీ అలాగే రిలేటివ్స్ని కలవడం కానీ తప్పక అవుతుంది. అది మామూలుగా ఎంజాయ్ చేయడానికి అనుకుందాము, కానీ వీళ్ళకి సపోర్ట్ అనేది కొంచెం తక్కువే ఉందన్నమాట. ఎందుకంటే జూపిటర్ గురువు సంచారం అంత మంచి సంచారం కాదు. సో వీళ్ళకి కూడా ఏంటంటే నోటి దుడుసు ఎక్కువ ఉండకూడదు, తప్పక ఎనిమీస్ అనేవాళ్ళు తయారవుతారు అనమాట. మనకి 12వ ఇంట్లో కేతు ఉన్నారు, తప్పక వీళ్ళు కూడా సబ్జెక్ట్స్ చదువుకుందాము, స్పిరిచువల్గా ఇంక్లైన్డ్గా ఉంటారు. అలాగే fine, very fine balanced people అనమాట. ఆ బ్యాలెన్స్ని పోగొట్టుకోకూడదు, అందుకని తప్పక రెమెడియల్ మెషర్స్ అనేవి చేసుకోవడం మంచిది అన్నమాట. అండ్ మనం ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి చాలా మంచి ఛాన్సెస్, అబ్రాడ్ వెళ్ళే ఛాన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి, వెళ్ళొచ్చు. డబ్బు మాత్రం విపరీతమైన ఖర్చు. హెల్త్ విషయం జాగ్రత్త, ఎస్పెషలీ అప్పర్ రెస్పిరేటరీ సిస్టమ్ కొంచెం జాగ్రత్తగా ఉండవలసిందే. అండ్ ఇంకో విషయం చూసాము అంటే మనకి ఈవెన్ మెర్కురీ 12వ లార్డ్, అలాగే 9వ ఇంటి అధిపతి కూడా కొంచెం రిట్రోగ్రేడ్ అవుతున్నాడు అనమాట. మనకి ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్లో మళ్ళీ డైరెక్ట్ అవుతున్నాడు. ఈ టైంలో ఏంటంటే మనం సేవింగ్స్ అనేవి కొంచెం తక్కువ ఉంటాయి అన్నమాట. సేవింగ్ మెంటాలిటీ అనేది మనం తెచ్చుకోవాలి. అంటే ఖర్చు అనేది ఎలాగో అధికం ఉంటుందని చెప్పాను కనుక చేసుకోవాలి. సేవింగ్స్ చేసుకోవడానికి ఉండాలి కదా, సేవ్ చేసుకోవాలి మెంటల్, ఎందుకంటే ఆ మైండ్ సెట్ వచ్చిందంటే మనం సేవింగ్స్ కూడా చేసుకుంటాం. సో ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అలాగే ఏంటంటే దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి బాగానే ఉంటుంది, కానీ అంత అనుకూల పరిస్థితి అని మనం చెప్పలేము. అలాగే ఈ రాశిలో ఉన్న వాళ్ళకి కొత్తగా ఇప్పుడు పెళ్లి చేసుకోవాలన్న అనుకుందాం, అంటే పార్ట్నర్ కోసం వెతుకుతున్నారు అనుకుందాం, అంటే పెళ్లి సంబంధాల కోసం వెతుకుతున్నారనే కదా. అలాగే లవ్ రిలేషన్షిప్ వెళ్ళిన వాళ్ళందరికీ ఈ 6 నెలల్లోనూ కొన్ని నెలలు బాగుంటాయి, కొన్ని నెలలు అంత బాగుండవు. సో నవంబర్ డిసెంబర్ బాగుంటుంది, అలాగే మనకి అక్టోబర్ కూడా బాగానే ఉంటుంది. సో ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎస్పెషలీ ఆర్గ్యుమెంట్స్ రాకుండా ఇవన్నీ చూసుకుంటే మంచిదన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం వస్తుంది, కానీ వాళ్ళు అనుకున్నంతది వాళ్ళు సాధించలేకపోతారు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే అందరూ ఏంటంటే ఒక లెవెల్లో రావాలి అనుకుంటారు కదా. సో మనం గ్రౌండ్కి రావాలి, గ్రౌండ్ రియాలిటీ మనం తెలుసుకోవాలి అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. వీళ్ళు పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక శనికి పరిహారం చేయాలి. సాటర్డే సాటర్డే నవగ్రహాల చుట్టూ 9 సార్లు లేకపోతే 11 సార్లు తిరగడం అనేది, అంటే ప్రదక్షిణ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. అండ్ ఆల్సో అలాగే తైల దీపం పెట్టుకోవడం ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే శని చాలీసా చదువుకోవడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అలాగే తప్పక వీళ్ళు ఫ్రైడే ఫ్రైడే ఏ దేవి పూజ చేసినా మంచిదే, కానీ లక్ష్మీదేవికి పూజ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. ఎస్పెషలీ విష్ణుమూర్తితో ఉన్న ఒక పటం కానీ లేకపోతే విగ్రహం కానీ తెచ్చుకుని కుటుంబ పరంగా చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ఎందుకంటే అన్నీ బాగుండాలి కదా, మనం ఎందుకు మాట్లాడుతున్నాం, వాళ్ళకి సూచనలు చెప్తున్నాం అంతే. సూచనలు చెప్పినప్పుడు ఇవన్నీ చేస్తే కనుక వాళ్ళకి ఇంకా బాగుంటుంది. ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలకు కూడా బాగుండాలి అంటే ఇవన్నీ తప్పక చేయవలసిందే అన్నమాట. ఎందుకంటే కొన్ని డిస్టర్బెన్సెస్ అనేది ఉంటాయి.